ఇన్ని రోజులు ఈ avacados ఫారిన్ కంట్రీస్లోనే ఉంటాయేమో అనుకున్నాను, కానీ మన ఇండియాలో కూడా దొరికేస్తున్నాయి. మీరు ఎప్పుడైనా వీటిని టేస్ట్ చేశారా? నేనైతే వీటిని చూడడం, తినడం ఇదే ఫస్ట్ టైం. మొన్న మా బావ వీటిని తీసుకొచ్చి పిల్లలకి కట్ చేసి పెట్టు ఫ్రూట్స్ అని అన్నాడు. నాకు మాత్రం కొంచెం ఐడియా ఉంది వీటి గురించి. సోషల్ మీడియా పుణ్యమా అని వీటి గురించి తెలుసుకున్నాను నేను. అప్పుడప్పుడు వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా వేరే వాళ్ళు చూపిస్తే. వీటిని డైరెక్ట్గా అయితే తినలేం, కానీ శాండ్విచ్ లాగా చేసుకుంటే బాగుంటుంది అని చాలా మంది చెప్తుంటే విన్నాను. అందుకని నేను కూడా ఇంకా నిన్న శాండ్విచ్ అయితే ట్రై చేశాను అనమాట. మొత్తానికి మనం ఎప్పుడు వీటిని చూడడం, తినడం చేయలేదు కాబట్టి మనకు కొత్తగానే అనిపిస్తుంది. నేను చేస్తున్నంత సేపు టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ నిజంగా ఇన్ని రోజులు ఇంత మంచి రెసిపీ మిస్ అయ్యానా అనిపించింది. అందుకే మీతో కూడా ఒకసారి షేర్ చేస్తున్నాను. ఈసారి బయట ఎక్కడైనా కనిపిస్తే మీరు కూడా తెచ్చుకొని ట్రై చేస్తారని. ఇంకా అవకాడోని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి ఒక బౌల్లో కలెక్ట్ చేసి పెట్టుకోండి. తర్వాత మంచిగా మ్యాష్ చేసేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా కట్ చేసిన వేసేసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక పాన్లో కొంచెం బటర్ వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రెడ్ కూడా వేసేసుకొని రెండు వైపులా రోస్ట్ చేసేసుకోండి. తర్వాత దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న avacado మిక్స్ని కూడా వేసేసి ఒక బ్రెడ్ స్లైస్తో క్లోజ్ చేసేసి ఒక్క 5 సెకండ్స్ పాటు వదిలేసేయండి. తర్వాత రెండు వైపులా కనుక మనం మంచిగా రోస్ట్ చేసేసుకుంటే మనకి avacado sandwich రెడీ అయిపోతుంది. కావాలంటే ఇందులో చీజ్ స్లైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు మాత్రం ఇలాగే చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. అసలు ఇన్ని రోజులు ఇంత మంచి avacado శాండ్విచ్ని ఎలా మిస్ అయ్యానబ్బా అనిపించింది. మీరు ఒకసారి మీకు ఎప్పుడైనా దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి.
స్నాక్స్
అంటే పెద్దగా ఇష్టపడని మా బావ కూడా చాలా నచ్చిందంట. కానీ కెమెరా ముందుకు వచ్చి చెప్పాలంటేనే కొండంత బరువు ఎత్తుకున్నంత బరువుగా ఉంటుంది ఆయనకి. మొత్తానికి శాండ్విచ్ అయితే బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.